హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక రేపటి నుంచి అయితే కనుక పెన్షన్ల తనిఖీ అయితే జరగబోతోంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే ఎవరికి పెన్షన్ ఉంచుతారు, ఎవరికి తీసేస్తారు, ఏంటి, ఎందుకు ఈ పెన్షన్ తనిఖీ అయితే చేయబోతున్నారు అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో అయితే కనుక. అదేవిధంగా ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు కొలుతీరింది. సో కొత్త కొత్త నిర్ణయాలు, అదేవిధంగా కొత్త కొత్త పథకాలు అయితే పెడుతున్నారు. అలాగే ఈ పథకాలకు సంబంధించిన అర్హతలు ఏంటి, ఎప్పుడు ఇస్తారు ఏంటి అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోగలుగుతారు ప్రతి అప్డేట్ కూడా. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నేను నెక్స్ట్ చేసే వీడియో కూడా మీకు తెలుస్తుంది. అలాగే మరింతమందికి వీడియో రీచ్ అవుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లపై అయితే కనుక తనిఖీ చేపట్టబోతున్నారు. అందులో ముఖ్యంగా కొంతమందికి సంబంధించిన పెన్షన్లే ప్రత్యేకంగా తనిఖీ చేయబోతున్నారు. ఎందుకు చేస్తున్నారు, ఎవరి పెన్షన్లు ఈ తనిఖీ చేయబోతున్నారు, అలాగే ఏ విధమైన పత్రాలు ఉండాలి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది మళ్ళీ ఇది ఫేక్ వీడియో కావాలని చెప్తున్నారు, వ్యూస్ కోసం అనుకుంటారు. అదేం కాకుండా డైరెక్ట్గా నేను పేపర్లో వచ్చిన క్లిప్పింగ్తో సహా మీకు చదివి వినిపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి పెన్షన్ల తనిఖీ, ఇటువంటి వారి పెన్షన్లు తొలగింపు. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా వాలంటీర్లతో ఇంటింటికి పెంచే పెన్షన్ పంపిణీ అయితే కనుక పేరు కూడా మార్పు చేయడం జరిగింది. ysr pension కానుకని ఎన్టీఆర్ పెన్షన్ భరోసా అని చెప్పేసి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని చెప్పి పేరు అయితే కనుక మార్చడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇస్తున్న మూడు వేల పెన్షన్ని మరొక వెయ్యి పెంచి నాలుగు వేల రూపాయలు అయితే చేశారు. ఇక అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా మూడు వేల రూపాయలని రెట్టింపు చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పుడు ఇక్కడే మొదలైంది కుప్పలు తెప్పలుగా బోగస్ పింఛన్లు. గతంలో నార్మల్తో పాటు దివ్యాంగులకు కూడా పింఛన్ రెండు వేలు ఇచ్చేవారు. వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఇది మూడు వేల రూపాయలు అయింది. నెలకు రెండు వేలు పైబడి డబ్బులు వస్తుంటే వాలంటీర్లు కొందరు, నాయకులు, అలాగే కొందరు నాయకులు అలా కూడా బ్రోకర్లుగా మారి డాక్టర్లతో కుమ్మక్కై చాలా మండలాలు ఇబ్బడి ముబ్బడిగా వికలాంగ పింఛన్లు అయితే మంజూరు చేయించారు. వికలాంగ పింఛన్లు ఎంపిక చేసే అర్హత అలాగే ఆ పత్రం ఇచ్చే బాధ్యత వైద్యులదే. అయితే కొందరు వైద్యులు ప్రొద్దుటూరు, బద్వేలు, జమ్మలమడుగు కేంద్రంగా సదరం క్యాంపుల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారి దగ్గర నుంచి ముడుపులు తీసుకుని బోగస్ ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. వీటితో పలువురు పింఛన్లు పొందుతున్నారు. ఇదే అదనుగా భావించిన గత ప్రభుత్వంలోని కొందరు నాయకులు ఒక్కొక్క లబ్ధిదారు నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేసి ప్రకాశం జిల్లాలోని పలు వైద్య కేంద్రాలు, గుంటూరు జిల్లాలోని వినుకొండ, సత్తెనపల్లి తదితర ప్రాంతాల్లో సైతం సదరం స్లాట్లు బుక్ చేయించుకున్నారు. చెవిటి, కంటి చూపు మందగించడం, నరాల బలహీనత, పెరాలసిస్ వ్యాధులు కలిగిన వారికి ఇవ్వవలసిన సర్టిఫికెట్లు డబ్బులు తీసుకుని పూర్తి ఆరోగ్యంగా ఉన్న వారికి సైతం వైద్యులు మంజూరు చేశారు. దీంతో ఈ మండలంలోనే కేవలం సుమారుగా ఐదు వందల మందికి పైగా బోగస్ పింఛన్దారులు నెల నెలా పింఛన్లు తీసుకుంటున్నారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ అఖండ విజయం సాధించి చంద్రబాబు నాయుడు బాధ్యత చేపట్టడంతో పాటు సాధారణ పింఛన్ నాలుగు వేలకు, అలాగే వికలాంగ పింఛన్ రెట్టింపు చేస్తూ ఆరు వేలకు పెంచారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలపై టీడీపీ ప్రభుత్వం విచారణ జరిపే అవకాశం ఉండడంతో ఇరవై ఐదు వేలు చెల్లించిన బోగస్ పింఛన్ లబ్ధిదారులందరిలో కూడా ఇప్పుడు గుండెల్లో గుబులు రేకెత్తుతోంది. చాలా ప్రాంతంలో ఈ బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఒక్కొక్క ఇంట్లో ఒకరి నుంచి ఇద్దరికి పైగా కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వం యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ నియమించింది. వాలంటీర్లు అడ్డగోలుగా ఒక్కో ఇంట్లో రెండు నుంచి మూడు రేషన్ కార్డులు విడగొట్టి అక్రమాలకు తెరతీశారు. వృద్ధాప్య పింఛన్లో భార్యను ఒక రేషన్ కార్డులో, భర్తను ఒక రేషన్ కార్డులో మార్చి ఇరువురికి పింఛన్లు వచ్చేటట్లు చేశారు. ఇక వికలాంగుల పింఛన్ల కుటుంబంలో ఎన్నైనా ఉండవచ్చనే విషయాన్ని సాకుగా తీసుకుని ఒక్కో ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పింఛన్లు వచ్చేట్లు సహకరించారు. లబ్ధిదారులు వారి సర్టిఫికెట్లను పరిశీలించి అర్హత ఉందో లేదో తనిఖీ చేయాల్సిన సచివాలయ ఉద్యోగులు, మండల అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో అడ్డగోలుగా పింఛన్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం మారడంతో ఈ పింఛన్లు ఉంటాయా పోతాయా అన్న గుబులు ఇప్పుడు అక్రమంగా పింఛను పొందుతున్న వారిలో కలుగుతోంది. అంతేకాక కళాకారులు, డప్పు కళాకారులకు అందించే పింఛన్లో కూడా మండలంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. ఇప్పటికైనా జిల్లా అధికారులు పింఛన్లపై మరోసారి విచారణ జరిపి అర్హత కలిగిన వారికే పింఛన్లు వచ్చేలా చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ విషయమై ఎంపీడీఓ కోటేశ్వరరావుని వివరణ కోరగా తాను ఇటీవల విధుల్లోకి చేరానని, బోగల్ బోగస్ పింఛన్లపై ఇప్పుడు పరిశీలన అయితే చేసి అధికారులకు నివేదిస్తామని తెలిపారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలసపాడు మండలం వికలాంగ పింఛన్లు పొందేవారంతా చెవిటివారే మొత్తం ఆ మండలంలో. కానీ ఎవరూ చెవిటి మిషన్లు వాడరు. కారణం వీరు అసలు చెవిటివారే కాదు. తప్పుడు ధృవీకరణ పత్రాలతో వీరు పింఛన్లు పొందుతున్నారు. దీని అంతటికీ కారణం గతంలో ఉన్న అధికార పార్టీ అండతో యథేచ్ఛగా అనర్హులకు పింఛను ఇవ్వడం అని చెప్తున్నారు. ముఖ్యంగా చాలా ప్రాంతాలు ఈ మండలం కలసపాడు, లింగారెడ్డిపాలెం తదితర గ్రామాల్లో అధికారులను ఒత్తిడికి గురి చేసి వీరికి పింఛన్లు వచ్చేలా చేశారని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఒక్క జిల్లాలోనే నలభై వేలకు పైగా వికలత్వ పింఛన్లు, వీటిలో వినికిడి లోపం పింఛన్లు అత్యధికం. గత ప్రభుత్వంలో ఎక్కువ సంఖ్యలో మంజూరు. వికలత్వ సర్టిఫికెట్లో వాస్తవికతను తేల్చాలి, నకిలీలతో ప్రభుత్వానికి ఆర్థిక భారం పెరిగిపోతుందని చెప్తున్నారు. సో త్వరలోనే దీనికి సంబంధించి చెకింగ్లు అయితే కనుక జరిపి నిజమైన వికలాంగులు ఎవరు, కేవలం దొంగ సర్టిఫికెట్లు పెట్టుకునేది ఎవరు, బోగస్ సర్టిఫికెట్లు పెట్టుకునేది ఎవరు అయితే కనుక త్వరలోనే తేల్చబోతున్నారు. నిజమైన అర్హులకు రావాల్సిన పింఛన్లు బోగస్ సర్టిఫికెట్ల ద్వారా అనేక మంది అయితే పొందుతున్నట్లుగా చెప్తున్నారు. సో ఇది పరిస్థితి. త్వరలోనే చెకింగ్ అయితే జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.